Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. స్పీకర్ ఈ పని చేస్తే జగన్ అసెంబ్లీకి రావాల్సిందే. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క కంటెంట్ పైన అయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే గత కొన్ని రోజులుగా అని చెప్పేదానికంటే కూడా కొన్ని నెలలుగా అనుకోండి, ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా కావాల్సిందే అని ఆయన పట్టు వదలని విక్రమార్కుల్లాగా పదే పదే ఇదే అంశం గురించి మాట్లాడుతూ ఉన్నారు. సో నిన్న స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు అసెంబ్లీ సాక్షిగా ఆయన చెప్పుకొచ్చింది ఏంటి అంటే, గణాంకాల ప్రకారంగా మరి మనకున్న ఏదైతే గతం నుంచి వస్తున్న సభా సాంప్రదాయాల ప్రకారంగా ఆ గణాంకాలను బట్టే మీకు ప్రతిపక్ష హోదా ఉంటుందా లేదా, పది శాతం సీట్లు కనుక ఉంటే ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పేసి నిన్న కొండబద్దలు కొట్టినట్లు ఆ విషయాన్ని చెప్పారు. సో అయితే స్పీకర్ గారు చెబుతున్నట్లు అక్కడ ప్రతిపక్ష హోదా ఇచ్చే పరిస్థితి లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నది ఏంటి, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీలో అడుగు పెడతా అంటున్నారు. సో ఈ రెండింటికి బ్యాలెన్సింగ్గా ఒక సొల్యూషన్ ఏదైనా ఉంటే బాగుంటుందేమో అని అనిపిస్తుంది. సో ఏమిటది అని అంటే, అసలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా ఎందుకు అడుగుతున్నారు? సమయం ఏదైతే సదరు ఎమ్మెల్యేలకి ఇచ్చే సమయం అయితే సరిపోదు, ప్రతిపక్ష నాయకుడికైతే కొంచెం ఎక్కువ సమయం ఇస్తారు, మాట్లాడవచ్చు, సమస్యలను మనం లేవనెత్తొచ్చు, గట్టిగా ప్రశ్నించవచ్చు అనే ఉద్దేశం మీదే కదా జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు కదా. ఇది కాకుండా ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అని అంటే వాళ్ళు చెబుతున్న కారణం ఇదే, మాకు అసెంబ్లీలో సరైన సమయం ఇవ్వరు, దానివల్ల మేము సరిగ్గా ప్రశ్నలు అడగలేము, మాకు సమయం సరిపోదు అని అంటున్నారు. కానీ ఒక ఎమ్మెల్యేకి ఇచ్చేంత సమయం మేము ఇస్తాము, మీరు సాధారణ ఎమ్మెల్యేనే కదా అనే ఉద్దేశంలో వాళ్ళు చెప్తున్నారు. సో ఈ రెండింటికి మధ్య మార్గంగా ఓ పరిష్కారం తీసుకుంటే పోలా. సో అదేమిటి అంటే, ఇప్పుడు ఈయన అడుగుతుంది సమయం, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు దానికోసం ఆయన హోదా అడుగుతున్నారు. వీళ్ళు ఏమంటున్నారు, మీకు ఆ సీట్ల సంఖ్య లేదు కాబట్టి మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేమంటున్నారు. కానీ ఈయన అడుగుతున్న సమయాన్ని ఇస్తే సరిపోతుందిగా, హోదా ఇవ్వవసరంలా, సమయం మాత్రం కావాలంటే ఇంకొక అరగంట అదనంగా ఇస్తాము, మీరు ఆ సమస్యలు లేవనెత్తండి, ప్రభుత్వాన్ని ప్రశ్నించండి అని చెప్పేసి స్పీకర్ మరియు డిప్యూటీ స్పీకర్ అయినటువంటి రఘురామకృష్ణరాజు గారు ఇద్దరు కూడా ఒక ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సినంత సమయం ఇద్దాం, మీరు ఎన్ని ప్రశ్నలు అడుగుతారో అడగండి అని చెప్పేసి ఆ వెసులుబాటుని కల్పిస్తే బాగుంటుందిగా. సో దానికి ప్రతిపక్ష హోదానే ఇవ్వవసరలా, కొంచెం లిబరల్గా సమయం ఇచ్చేయండి. సో ఒకవేళ మీరు సమయం ఇస్తున్నాము, హోదా ఇవ్వం కానీ సమయం ఇస్తాము, మీరు కావాల్సినంత సమయం తీసుకొని ప్రశ్నలు అడగండి అని అన్నారు అనుకోండి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సమాధానం ఏమవుతుంది?
సో నిజంగా ఆయన సమయం గురించే ప్రతిపక్ష హోదా అడుగుతున్నారా, లేదు ప్రోటోకాల్ కోసం అడుగుతున్నారా? ఇక్కడ ఆ ప్రోటోకాల్ ఏంటి? ఒక ప్రతిపక్ష నేత అయితే మరి అసెంబ్లీ డోర్ వరకు కూడా వాహనానికి అనుమతి ఉంటుంది. కానీ సాధారణ ఎమ్మెల్యేకైతే మరి అందరు ఎమ్మెల్యేలాగానే వాళ్ళు ఎక్కడ పార్కింగ్ చేసేవాళ్ళు అక్కడ పార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి నడిచి రావాల్సి ఉంటుంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతుంది ఏంటి? హోదా ఎందుకు అడుగుతున్నారు? సమయం కోసమే అడుగుతున్నారు. సో ఆ సమయాన్ని ఇచ్చేస్తే ఇక సాధారణ ఎమ్మెల్యేలాగా ఆయన అక్కడ దాకా వచ్చి అక్కడి నుంచి నడుచుకుంటా వస్తారా లేదా అనేది ఇక ఆయన ఇష్టం, అది జగన్మోహన్ రెడ్డి గారి ఇష్టం. కానీ వీళ్ళు ప్రజలకు చెబుతున్నది ఏంటి? పదే పదే మాకు సమయం ఇవ్వరు అని చెప్పేసి అన్నారు. ఆ సమయం కాస్త ఇచ్చేశారనుకోండి, ఇక ఆ ప్రోటోకాల్ వాటి గురించి కాదు కదా, మీరు ప్రజల కోసం ప్రశ్నిస్తానన్నప్పుడు మీకు ఆ ప్రోటోకాల్తో సంబంధం ఏమి ఉండదు. ఇక అఫ్కోర్స్ మాజీ ముఖ్యమంత్రి అవ్వచ్చు, కానీ ప్రతిపక్ష నాయకుడిగా ఉండాలి అంటే పది శాతం సీట్లు ఉండాల్సిందే. ఆ పది శాతం లేవు కాబట్టి వాళ్ళు ఇవ్వరు కాబట్టి అది స్పీకర్కి ఉన్న విచక్షణాధికారంతో ముడిపడి ఉంటుంది కాబట్టి ఆయన ససేమిరా కుదరదన్నారు. సో నిన్న రూలింగ్ కూడా పాస్ చేశారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? సో ఈ వంకతో ఆయన తప్పించుకొని అసలు అసెంబ్లీకి రా వచ్చే అవకాశాలే లేకుండా చేసే పరిస్థితి ఉంది కదా. సో అందుగురించే మీరు సమయం ఇవ్వండి. సమయం ఇచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాలేదనుకోండి, అప్పుడు గట్టిగా ప్రశ్నించవచ్చు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ సదరు వైసీపీ ఎమ్మెల్యేలను ఎవరినైనా సరే, మీరు ప్రజల కోసం వస్తున్నారా, ప్రోటోకాల్ కోసం వస్తున్నారా? నిజంగా చిత్తశుద్ధితో ప్రజల పక్షాన పోరాడాలి, ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తే ఎత్తి చూపుతామని చెప్పేసి అనుకునే లెక్క అయితే సమయం ఇస్తామంటున్నారు కదా వీళ్ళు. ఏది నేను చెబుతున్న దాని ప్రకారంగా జరిగితే సమయం ఇస్తామన్నప్పుడు ఇంకా ఇబ్బంది ఏముంటుంది, అభ్యంతరం ఏముంటుంది? సో అలా కాకుండా అసలు వాళ్ళ యొక్క అంతర్లీనంగా ఉన్న ఆలోచన ఏమో నాకు ఈ యొక్క ప్రోటోకాల్ కావాలి, ఆ సమయం ఇస్తే ఎంత అయిపోయేది ఎంత అనే ఉద్దేశంతో ఒకవేళ అంతర్లీనంగా ఉందా అనేది బయటపడిపోద్ది కదా. సో అలా బయటపడింది అనుకోండి, ప్రజలు అర్థం చేసుకుంటారు, ఓకే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధితో అడుగుతున్నారా, ప్రజల కోసం పోరాడాలని అడుగుతున్నారా, లేకపోతే తన యొక్క ప్రోటోకాల్ కోసం అడుగుతున్నారా, నాకు ఈ విధంగా ఇట్లా ఉండాలి అట్లా ఉండాలనే ఉద్దేశంతో అంటే స్వార్థపూరితంగా అడుగుతున్నారా అనేది ప్రజలకు తేటతెల్లమైపోతుంది. సో ఇక్కడ స్పీకర్ మరియు డిప్యూటీ స్పీకర్ల గారికి నా యొక్క విన్నపం ఏంటంటే, సదరు జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నట్లుగా మీరు సమయాన్ని కేటాయించారనుకోండి, అది మంచిది. ఎందుకంటే గంటకి కొన్ని లక్షల రూపాయల ప్రజాధనం మనం అక్కడ ఖర్చు పెడుతున్నాం ఆ సమావేశాలకి. అటువంటి సమావేశాల్లో మరి ప్రతిపక్ష పార్టీ అనేది ఖచ్చితంగా వాళ్ళ గళం వినిపించాలి. వినిపిస్తే అది ప్రజాస్వామ్యంలో ప్రజలకి మంచి సంకేతం వెళుతుంది. అలా జరగకుండా వన్ సైడెడ్గా ఇంకా వీళ్ళు మేము ఇచ్చేసాం వచ్చేసామని చెప్పేసి కూటమి నాయకులు చెబుతూ ఉంటే, సో దాన్ని ఖండించేలాగా ఇప్పుడు ఏది చెప్పిపోయినా కానీ దాన్ని ఖండించే వాళ్ళు ఎవరు ఉండరు కదా. సో ఆ ఖండించే వాళ్ళు లేకపోవడం అనేది ప్రజాస్వామ్య విరుద్ధంగా ఉంటుంది. కాబట్టి మీరు ఆ సమయాన్ని వాళ్ళకి కేటాయిస్తే ఖచ్చితంగా వాళ్ళు అప్పుడు రాకపోతే ఆ యొక్క నెపమో ఆ యొక్క మొత్తం ఇబ్బంది కూడా వాళ్ళే పడతారు. సో ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారు. ఎందుకంటే సాధారణంగా ఒకప్పుడు ప్రజలు వేరు, ఇప్పుడు ప్రజలు వేరు, చాలా చైతన్యవంతులై ఉన్నారు, మొత్తం నాలెడ్జ్తో సహా బాగా గెయిన్ చేసి ఉన్నారు. అందుకనే ఎవరు ఎన్ని పబ్లిసిటీ స్టంట్లు వేసుకున్నా, ఎవరు ఎన్ని ప్లాస్టర్లు వేసుకున్నా ప్రజలు ట్రాప్లో పడే పరిస్థితే లేదు. ఎవరెవరో వ్యూహకర్తలు వచ్చేసి ఏదేదో చెప్పేస్తే ప్రజలంత పిచ్చోళ్ళా? సమాజంలో మనకేంటి అంటే ప్రజలే దేవుళ్ళు, ఇది స్పష్టం. సో ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఏం కావాలనుకుంటున్నారు అనేది అధికారంలో ఉన్న పార్టీ కావచ్చు, ఇప్పుడు విపక్షంలో ఉన్న పార్టీ కావచ్చు, ప్రజల ఆలోచన మేరకే వాళ్ళు నడవాలి. రాజకీయంలో ఇది ఖచ్చితంగా ఉండాలి. అలా కాకుండా మా ఇష్టం వచ్చినట్లు మేం చేస్తాం, అధికారంలో ఉన్నప్పుడు మాదే కదా హవా అన్నట్టుగా వ్యవహరించారనుకోండి. ఇదిగోండి జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండుకు పరిమితం చేశారు. అది ఎవరు ఎంత ఈవీఎంలు అది ఇది అని చెప్పినా అవన్నీ డొల్లతనం మాటలుగానే బయటపడతా ఉండే. ఇప్పుడు అంతెందుకండి, ఇప్పుడు తాజాగా జరిగిన ఎన్నికలు ఉన్నాయి కదా, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు, అవి బ్యాలెట్ పేపర్లేగా. మరి అక్కడ ఈవీఎంలు ట్యాంపరింగ్లు ఏం చేయలేదుగా. మరలా అదేమిటి అంటే బ్యాలెట్ పేపర్లు అనగా మళ్ళీ రిగ్గింగ్లు అంటారు. ఇక అది ఇట్లా ఉంటుంది అనమాట. ఇక సో ఏదంటే వంకలేనమ్మ డొంక పట్టుకుంది అన్నట్టుగా ఇక పదే పదే ఏదో పాచింతకాయ పచ్చళ్ళలాగా చెప్పిందే చెబుతూ ఉంటారు. కానీ ఇక్కడ ప్రధానంగా గమనించవలసిన అంశం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావాలి అని అంటే ఆయన అడుగుతున్నట్లుగా మేము సమయం కేటాయిస్తాం అనే విషయం మీరు బయట పెట్టండి, చెప్పండి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు వస్తారా రారా, ఆయన ఏమైనా ఇరకాటంలో పడతారా ఏంటి అనేది కూడా చూడాలి. లేదంటే మాత్రం ఇక ఇలాగే ఉంటుంది. ఎంతకాలం అడిగినా ఆయన నాకు ప్రతిపక్ష హోదా అడిగితే ఇవ్వలేదు అని అని చెప్పేసి ఆయన మీకు ఎలా వస్తుందని వీళ్ళు, ఇదే సరిపోతుంది. కానీ ప్రజలకి మంచి జరగాలి అని అంటే వాళ్ళు అసెంబ్లీలో ఉండాల్సిందే, వాళ్ళ గళం విప్పాల్సిందే. ఆ గళం విప్పాలి అంటే కావాల్సినంత సమయం కేటాయించండి. అప్పుడు కనుక వాళ్ళు దాన్ని ఉపయోగించుకోలేకపోతే అది కూడా ప్రజలు గమనిస్తారు కాబట్టి తర్వాత ఏం చేద్దాం అనేది కూడా వాళ్ళు నిర్ణయించుకుంటారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అసెంబ్లీలో కనుక స్పీకర్ గారు ఈ పర్మిషన్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అసెంబ్లీలోకి రావడం గ్యారంటీ అని మనం ఇప్పుడు ఏదైతే విశ్లేషణ చేసుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.